మోదీ ఇంటి ముట్టడి, ఇరవై ఆరున ప్రధాని నివాసం వద్ద ఆందోళనకు ఆప్ పిలుపు. కేజ్రివాల్ అరెస్టుపై దేశవ్యాప్తంగా నిరసన. ఢిల్లీలో ఇద్దరు ఆప్ మంత్రుల అరెస్ట్, పోలీసుల అదుపులో అతిషి, సౌరభ్ భరద్వాజ్. ఇరవై ఎనిమిది వరకు ఈడీ కస్టడీకి సీఎం కేజ్రీవాల్. మద్యం పాలసీ ప్రధాన కుట్రదారు ఆయనే. ఈడీ ఆధారాలు లేని ఆరోపణలను కేజ్రీవాల్ అని చెప్పి కేజ్రీవాల్ లాయర్లు చెప్పినటువంటి మాట. ఎవరు ఎవరు చేసుకుంటున్నారు ఆధారం లేని ఆరోపణలున్న అన్న జైల్లో ఉన్న సేవ కొనసాగిస్తానన్న ఆ అధినేత సీఎంగా తొలగించాలి అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్. బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పేసి మమతా బెనర్జీ. ఎవరు ఎవరికి బుద్ధి చెప్తారు, ఎవరు ఏం చేయబోతున్నారు? ఈడీ సుప్రీంకోర్టుకు చెప్పిన మాట దిక్కులేదు. ఆగస్టులోనే ఆధారాలు లభించాయంటుంది. సెప్టెంబర్లో నిందితురాలు కాదని ఇప్పుడు మాట మార్చడం ఏమిటి? కవిత కేసులో సిబాల్ వాదన, బెయిల్పై ట్రయల్ కోర్టులోనే తేల్చుకోండి ధర్మాసనం. ఈ కోర్టు చరిత్రలో సువర్ణ అక్షరాలతో రాయబడదేమో. ఎందుకు ఆయనకి ఇవ్వకపోతున్నా? ప్రముఖ న్యాయవాది కపిల్ సిబాది ఆవేదన. సిబాల్ మద్యం కేసులో సుప్రీం విచారణపై ఆక్రోశం. వీళ్ళది కూడా ఎట్లుంటుంది అంటే సీనియర్ అడ్వకేట్లు కాబట్టి వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే ఇగో ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు, కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపితం, బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖర్ రావు. చూసిరా మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు దేశ ప్రజాస్వామ్య చరిత్రలో మరో చీకటి రోజు అని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు అన్నారు. కేంద్రంలోని అధికార బీజేపీ ప్రతిపక్షాలను నామరూపాలు లేకుండా చేయాలని చూస్తున్నది ఒక ప్రకటనలో ఆరోపించారు. ఇటీవల జరిగిన Jharkhand C M Hemant Soren B R S M L C Kalvakuntla Kavitha arrest ఘటనను దీన్ని రుజువు చేస్తూ చేస్తున్నాయని తెలియజేయడము. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాట ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తప్పు చేయొచ్చా? మరి చెప్పండి, తప్పు చేయొచ్చా? తప్పు చేస్తే ఎవరు ఎవరికి ఎవరి పైసలు ఎక్కడి పైసలు ఎక్కడ పోతున్నాయి? మరి తప్పు చేసినప్పుడు ప్రజలు నమ్ముకోను కదా వీళ్ళందరినీ ఓట్లు వేసి గెలిపించుకున్నది. మరి తప్పు ఎందుకు చేయాలి?